Welcome to my channel. So ఈ మధ్యకాలంలో అంటే ఈ వారం 2 వారాల నుంచి వరుసగా ఎక్కడ చూడండి సో చంపడం ఇవే జరుగుతున్నాయి అనమాట. మొన్న హైదరాబాద్లో ఏమో సో భర్తే పెళ్ళాన్ని చంపించుకుడు, భార్యని చంపేసిండు. అండ్ ఇంకో చోట భర్త సో పెళ్ళాన్ని చంపేసిండు, పాపం గర్భిణి. ఇంకో చోట ప్రియురాలే ప్రియుడిని చంపేసింది, అమ్మతో కలిసి ప్లాన్ చేసి మరీ చంపేసింది అనమాట. సో ఇవన్నీ జరిగి బయటకు వచ్చే లోపు సో ఇంకొక హత్య సూర్యాపేటలో. అంటే పరువు హత్య ఇది ఏంటంటే సినిమాలలో చూసి, అండ్ ఒక వెబ్ సిరీస్ కూడా ఉంది కదా, పరువు హత్యలు ఎలా మర్డర్ చేయాలి, ఎలా చేస్తే దొరకకుండా ఉంటాము అనేది ఈ సినిమాలు వచ్చడం వల్ల, ఈ వెబ్ సిరీస్ వల్ల చాలా జనాలందరూ నిజంగా చెడిపోయారు అనిపిస్తుంది. ఎందుకంటే ఎలా చంపాలని కానుంచి ఎలా మనకి మన మీద ఏ డౌట్ రాకుండా, మన మీద ఏం రాకుండా ఉండంత వరకు సో అన్నీ సో సినిమాల్లో చూసి నేర్చుకుంటున్నారు. అండ్ అసలుకి పరువు హత్య, పెళ్ళై 6 నెలలు అయింది సూర్యాపేట కృష్ణ భార్గవి. సో వీళ్ళు ప్రేమించారు, పెళ్లి చేసుకున్నారు. అసలు వీళ్ళిద్దరికి కలిసింది ఎక్కడంటే వాళ్ళ అన్నయ్య ద్వారాగా ఈ అబ్బాయి తెలుసు అంట దానికి. అలా అలా తెలిసింది. అదే లాస్ట్, అదే ఫస్ట్ వాళ్ళ ఇంటికి రావడం, దాని తర్వాత ఇద్దరు మాట్లాడుకోవడం, అలా లవ్ ట్రాక్ అలా మొదలైంది. తర్వాత పెళ్లి చేసుకున్నారు, 6 నెలలు అయింది. చక్కగా వాళ్ళ భవిష్యత్తు వాళ్ళు ఏదో బతుకుతున్నారు. అండ్ వాళ్ళ అంటే భార్గవి కన్నా తక్కువ క్యాస్ట్ అబ్బాయిని పెళ్లి చేసుకుందని పరువు హత్యకి చంపేశారు. అయినా మీకు పెళ్ళైన తర్వాత ఎవరిని నమ్మి పోకుండా ఉండాల్సింది. ఇంకోటి ఏంటంటే మీరు అసలు ఆ ఊర్లో ఉండకుండా ఉండాల్సింది, అప్పుడు చక్కగా బతికే వాళ్ళే కదా. ఇదంతా జరిగితే అయిపోయిన దానికి మళ్ళీ లాక్కొని వచ్చిర్రు అనమాట. సో ప్రణయ్ అమృత కేసు కూడా సో అదే సేమ్ ఇలానే జరిగింది. మీకు అప్పుడు మీరు వినలేదా, మీరు చూసారా అనేది అడుగుతున్నారు. ఎందుకు వీళ్ళు అందరూ ఫోన్లలో చూసిన వాళ్ళమే కదా, అలా మా చూసింది. కాకపోతే ఇలా జరుగుతుంది ఆమె కలగని. మెయిన్ వాళ్ళ అన్నయ్యే, సో వాళ్ళ అన్నయ్య వాళ్ళే. సో వేరే ఒక ఆయన సో మహేష్ అని, బార్బర్ మహేష్ అని అంట. సో అంతకుముందు ఈ కృష్ణకి వీళ్ళిద్దరికి మధ్య సో అంతకుముందు ఏదో పాత గొడవలు ఉండే, ఆయన ద్వారానే ఈయన చంపించారు. పాత కక్షలు, ఆయన పెళ్ళి ఇవన్నీ మంచిగా వాళ్ళు కలిసి ఉండేసరికల్లా మంచిగా ప్లాన్ చేసి పాప మొత్తానికి చంపేసి పడేసారు అనమాట. ఇప్పుడు వాళ్ళని చంపినంత మాత్రం వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళ మీదకి వచ్చింది జైల్లో కూర్చొని జైలు తిండి తింటారు. ఇలాంటి వాళ్ళని కూర్చోబెట్టి మేపి మేపి ఉంచకూడదు. సో చంపేసని తెలిసినప్పుడు మంచిగా ఉరి తీసేస్తే ఇంకొకళ్ళు చంపకుండా, ఇంకొక ప్రాణం పోకుండా చేస్తారు. జనాలు ఎట్ట తయారంటే పరువు హత్య అని వెబ్ సిరీసు, ఎలా చంపాలి ఏం చేయాలి, మొన్న ఒక వెబ్ సిరీస్ రిలీజ్ అయింది, దాన్ని బట్టి ఒక భర్త భార్యని కిరాతకంగా చంపేసిండు. పాపం డెడ్ బాడీ ఆఖరి చూపు కూడా దక్కకుండా చేసిండు అమ్మా నాన్నలకి పిల్లలకి. సో ఇలాంటి వాళ్ళు ఈ సినిమాలు అవి చూసి మరి సినిమా తీసే వాళ్ళకైనా ఉండాలి. ఎందుకంటే ఇలాంటి చూసి నేర్చుకుంటారు, మంచి తీయాలి కానీ ఎలా చంపాలి, సో చంపిన తర్వాత ఏం చేయాలి, మన మీద రాకుండా కేసు ఎలా చేయాలి, అన్నీ మంచి ఎగ్జాంపుల్గా ఒక బుక్ లాగా కనపడుతుంది. ఇదనమాట.
ఇలాంటివి జరగకుండా చూసుకోవాలంటే మెయిన్ మీరు లవ్ చేసింది పక్కన పెట్టేస్తే చేయకుండా ఉండండి. చక్కగా ఇద్దరు ఫ్యామిలీ సేఫ్, ప్రేమ అబ్బాయి సేఫ్, అమ్మాయి సేఫ్గా ఉంటారు. ఇంకా నయం ఈ అమ్మాయిని ఏం చేయకుండా ఉన్నారు. సో అది ఇక్కడ మ్యాటర్ అనమాట. సో ఇది వాళ్ళ టాపిక్ అయిపోయింది. సో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి సో మోటివేషన్ అని కాదులే కానీ మనకు తెలిసి మనం నేర్చుకోవాల్సింది నేర్చుకోగలుగుతాం. సో నాకు తెలిసింది నేను చెప్పగలుగుతాను ఇది. అండ్ లైక్ చేయండి కంపల్సరీ. సో కొంతమందికి నా ఛానల్ అని సజెషన్ వెళ్తుంది అండ్ చూస్తారు, అంతే, అంతకుమించి ఏం లేదు. సో బాబాయ్, మంచి వీడియోతో కలుద్దాం.